అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో school assistant social studies preparation చేస్తున్న వాళ్ళకి ముఖ్యంగా, అలాగే మిగతా exams ఇంకా రాయవలసినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ఈ స్టేజ్లో చదవవలసినటువంటి అంశాలు ఏంటి, ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వాళ్ళు లాంగ్ ప్రిపరేషన్లో చేస్తున్నటువంటి వాళ్ళు, అలాగే చివరి దశలో ఏం చదివితే బెటర్గా ఉంటుంది అనేటువంటి కన్ఫ్యూజన్లో ఉంటారనమాట. కారణం ఏంటంటే మొత్తం అన్ని పుస్తకాలు ఉంటాయి. ఓ పుస్తకం చదివితే ఇంకో పుస్తకం అంటది నన్ను చూడవా అంటది, సరే ఆ పుస్తకం చూస్తే ఇంకో పుస్తకం నన్ను చదవవా అంటది. అన్నీ చదువుదామంటే టైం ఉండదు. సో ఇలాంటి సమయంలో మనం చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ తెలివిగా వ్యవహరించడం అనేటువంటిది దేని మీద డిపెండ్ చేసుకోవాలంటే మన యొక్క సైకలాజికల్ ఫ్యాక్టర్ మీద, అలాగే ఈ ఎగ్జామినేషన్ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో మన ఈ దశలో మన యొక్క నిర్ణయాన్ని చేసుకోవాలి. ఇప్పుడు సైకలాజికల్ ఫ్యాక్టర్ గురించి మాట్లాడుకుంటే, సో లాంగ్ ప్రిపరేషన్ చేస్తున్నటువంటిప్పుడు, సుదీర్ఘంగా చదువుతూ ఉన్నప్పుడు మనం నాలెడ్జ్లో పై స్థాయికి వెళ్ళిపోతూ ఉంటాం. అంటే పునాది దశ అంటాం మన అభ్యసనలు. పునాది దశ నుంచి ఇంకా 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 పెరిగిపోతూ ఉంటుంది మనకి. అంటే ఒక సబ్జెక్ట్ మీద కంప్లీట్ అవగాహన స్థాయికి మనం వస్తాం కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చేటప్పటికి. అప్పుడు ఏమవుతుందంటే సబ్జెక్ట్కి తారాస్థాయికి మన నాలెడ్జ్ పెరిగినప్పుడు, అంటే బాగా వచ్చినప్పుడు బేసిక్ బిట్ ప్రశ్నలు బిట్స్, అలాగే ఫండమెంటల్ బిట్స్ మనం తప్పు చేస్తూ ఉంటాం. అవి ఏమవుతాయంటే రేపు మన స్కోరింగ్లో అటు ఇటుగా మన ర్యాంక్ని మార్చొచ్చు, లేదా కొంచెం నిరుత్సాహాన్ని ఇవ్వచ్చు. సో ఇటువంటి డ్యామేజ్ని కవర్ చేయవలసినటువంటి బాధ్యత చివరి స్టేజ్లో ఉంటుంది అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే రెండోది, ప్రజెంట్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది అనేది మనం తెలుస్తున్నది. సో నేను ఇచ్చినటువంటి విశ్లేషణ ద్వారా కావచ్చు, మిగతా ఛానల్స్ వారు ఇస్తున్నటువంటి విశ్లేషణ ద్వారా కావచ్చు, లేకపోతే మీ మిత్రుల ద్వారా తెలుస్తున్నటువంటి క్వశ్చన్స్ చూసినప్పుడు జీకేకి సంబంధించి, అలాగే సైకాలజీకి సంబంధించి, విద్యా దృక్పథాలకు సంబంధించి, కంటెంట్కి సంబంధించి, మెథడ్కి సంబంధించి ఒక రూట్ మ్యాప్ అయితే అందరి దగ్గర ఉన్నది. అంటే ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటున్నాయి ప్రశ్నలు అనేటువంటిది తెలుస్తుంది. సో రెండు కోణాలు మనం గమనించుకుని ఈ చివరి దశలో మనం దేని మీద ఫోకస్ చేసుకోవాలి అనేది మీకు ఇప్పుడు చెబుతాను. సో మొదట మీరు చివరి దశలో గమనించుకోవాల్సింది ఏంటంటే, మొత్తం ఇప్పటి వరకు జరిగినటువంటి పేపర్లన్నీ కూడా పరిశీలన చేసిన తర్వాత, అడుగుతున్నటువంటి ప్రశ్నలు గమనించుకున్న తర్వాత ఈ చివరి స్టేజ్లో మీరు దృష్టి పెట్టవలసింది ఏంటంటే నిర్వచనాలను ఒకసారి చూసుకోండి. నిర్వచనాలు అనగానే మనకి మెథడాలజీలో నిర్వచనాలు ఉంటాయి, సైకాలజీలో నిర్వచనాలు ఉంటాయి, విద్యా దృక్పథాల్లో నిర్వచనాలు ఉంటాయి.
ఇవి ప్రధానంగా మీరు కనుక చూసుకున్నట్లయితే, ఈ స్టేజ్లో కనుక మీరు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా అది మీకు మేలు చేస్తుంది. ఎందుకంటే ఇది డైరెక్ట్గా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఆ నిర్వచనం ఎవరు ఇచ్చారు, ఆ నిర్వచనానికి ఆ చెప్పినటువంటి వ్యక్తికి మనం లింక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ స్టేజ్లో కనుక మీరు చదివితే జస్ట్ 2, 3, 4, 5 డేస్లోనే ఎగ్జామ్ జరిగిపోతుంది. కాబట్టి మనకి ఎమ్మటే ఆ బిట్ కనపడగానే మనం చేసేస్తాం అనమాట. అందుకని ఈ దశలో మొట్టమొదట చూసుకోవాల్సినటువంటిది నిర్వచనాలు. నిర్వచనాలతో పాటుగా మనకి ఇప్పుడు జరిగినటువంటి పేపర్స్ అన్ని గమనిస్తుంటే ఒక విషయం మనకు తెలుస్తుంది. ఈ సైకాలజీలో కానీ, అలాగే మెథడ్స్లో కానీ, అలాగే విద్యా దృక్పథాల్లో, ఈవెన్ జీకేలో కూడా పుస్తకాలు రచయితల మీద ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అంటే జీకే అంటే మనది కౌంట్లెస్, మనం పక్కన పెట్టేద్దాం దాన్ని. ఈ దశలో మనకి మెథడాలజీలో ఉన్నటువంటి బుక్స్, వాటి రచయితలు ఎవరు, విద్యా దృక్పథాలకు సంబంధించి సైకాలజీకి సంబంధించి ఉన్నటువంటి శాస్త్రవేత్తలు రచించిన గ్రంథాలు ఏమిటి అనేటువంటిది అలా ఓవర్లుక్గా చూసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. అఫ్కోర్స్ మీరు ఈ పాటికి చాలాసార్లు చదివారు, కానీ చెప్పాను కదా, ఏదైతే బేసిక్ బిట్స్ ఉంటాయో, ఫండమెంటల్ బిట్స్ ఏదైతే ఉంటాయో అవి మనం మిస్టేక్ చేస్తూ ఉంటాం ఫైనల్ స్టేజ్కి వచ్చే సమయానికి. అంటే అంతా చదివిన మనం సిపాయిలు తిరుగుబాటు ఎందుకు జరిగింది, ఏ సంవత్సరంలో జరిగిందంటే అక్కడ తప్పు పెట్టే ఆన్సర్ చూసుకుంటాం అన్నట్టు. అంటే అలా అయిపోతుందని మన బ్రెయిన్ అలాగ పనిచేస్తుంది అన్నట్టు ఆ సమయంలో. అందుకని ఇలాంటి బేసిక్ బిట్స్ ఏముంటాయి, ఏ కోణంలో ఉంటాయి అనేది మనం పరిశీలన చేసుకుంటే మొదటి నిర్వచనాలు చూసుకోండి, తర్వాత ఇప్పుడు చెప్పినట్టుగా తర్వాత రచయితలు, గ్రంథాలు, వాటికి సంబంధించినటువంటి అంశాలు చదువుకోండి. ఇంకా తర్వాత ఈ దశలో మనం చదువుకోవాల్సినటువంటివి మనకి కొన్ని కమిటీలు ఉంటాయి. అది ప్రతి మెథడాలజీలోనూ కమిటీలు కనపడతా ఉంటాయి. అలాగే విద్యా దృక్పథాల్లో కమిటీలు కనపడతా ఉంటాయి. ఈ రెండు కమిటీలకు సంబంధించి, అంటే ఈ రెండు అంశాలు ఉండేటువంటి కమిటీలకు సంబంధించి అంశాలను మీరు ఒక్కసారి ఈ సమయంలో చూసుకుంటే మంచిది. ఎందుకంటే ప్రతి కమిటీ ఏదో ఒకటి చెప్తుంది, అందులో ఉన్న అంశాలు ఇంకో కమిటీలో కూడా వస్తూ ఉంటాయి. కానీ ప్రధానమైనటువంటి వ్యత్యాసం అనేటువంటిది అక్కడ కనపడుతుంటుంది. అట్లా మనం కమిటీలకు సంబంధించిన అంశాలు చదువుకుంటే, అలాగే మనకి విద్యా దృక్పథాలకు సంబంధించి చూసుకున్న, మెథడ్కి సంబంధించి చూసుకున్న మనకి ఇవి ఉంటాయి. నిర్వచనాలతో పాటుగా ఈ సోపానాల క్రమం ఉంటా ఉంటుంది మెథడాలజీలో. ఈ సోపానాలు మొదటిది, రెండోది, మూడోది, అలాగే సైకాలజీలో కూడా సోపానాలు ఉంటాయి. ఈ సోపానాలు వరుస క్రమం అనేటువంటిది చాలా చాలా అవసరం. ప్రతి దాంట్లోనూ కూడా వరుస క్రమం తెలియాలి. పైనుంచి మొదటిది, కింద నుంచి మొదటిది, పైనుంచి రెండోది, కింద నుంచి రెండోది, ఇట్లా అడగవచ్చు. సో ఎడ్గర్ డేర్ సోపానాలు ఉన్నాయి. ఎడ్గర్ డేర్ సోపానాల మీద బిట్స్ వస్తూ ఉన్నాయి. సో రేపు మీ పేపర్లో కూడా సోపానాల మీద వరుస క్రమం రావచ్చు. అలా ఏదైనా కావచ్చు, సమస్య పరిష్కార పద్ధతి మీద కావచ్చు, ఇంకో దాని మీద కావచ్చు. సో సోపానాలు ఉన్నాయి, ఆ వరుస క్రమం అనేటువంటిది చూడవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. సోపానాలు ఓవరాల్గా చెప్పమంటే మీరు చెప్తారు, కానీ క్రమం వచ్చేటప్పటికి రెండోదా మూడోదా అక్కడ మనం తడబాటుకు లోనవుతాం అనమాట.
సో ఇలాంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ తెలుసుకోవడం అనేటువంటిది చాలా చాలా అవసరం విద్యార్థులారా. ఇక తర్వాత సంవత్సరాలు. సో ఇప్పుడు జరిగినటువంటి పేపర్లు అన్నీ చూస్తూ ఉంటే మనకి సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్గా మనకు తెలుస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ విద్యా దృక్పథాల్లో తీసుకుంటే వివిధ కమిటీలు ఆ యొక్క ఫార్మేషన్ అయినటువంటి ఇయర్స్ని జతపరచండి అన్నట్టుగా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. సో ఇయర్స్ విషయంలో తీసుకుంటే మనకి మెథడాలజీలోనూ అవసరం ఉంటుంది, కంటెంట్లోనూ అవసరం ఉంటుంది, సైకాలజీలోనూ ఉంటుంది, దాంతోపాటుగా విద్యా దృక్పథాల్లో ఉంటుంది. అంటే ముఖ్యంగా విద్యా దృక్పథాల్లో అలాగే కంటెంట్లో ఇయర్స్ని మీరు పరిశీలన చేసుకుని ఆ ఇయర్స్ని బైహార్ట్ చేసుకోవాల్సిన సమయం ఇదనమాట. ఇప్పుడు చూసుకోవాలి ఒక్కొక్కసారి. అఫ్కోర్స్ వీటి మీద మీరు ఇంతకుముందు చాలాసార్లు చదువుంటున్నారు, కాదనట్లేదు, కానీ ఈ సమయంలో మనం వాటిని చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది విద్యార్థులు. సో ఇంకా తర్వాత మనం గమనించుకోవాల్సింది వ్యక్తులు, వారి యొక్క సంఘటనలు లేదా వారి యొక్క సంస్థలు, ఒక వ్యక్తికి సంబంధించినటువంటి అంశాలు. ఇప్పుడు కొలంబస్ మనకి మెథడాలజీలో ఉంటారు, అలాగే అరిస్టాటిల్ ఉంటారు, అలాగే రూసో ఉండొచ్చు, అలాగే గాంధీ తాత ఉండొచ్చు, అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఉండొచ్చు. ఇలాంటి కొంతమంది వ్యక్తులు కనపడుతుంటారు. అమర్త్య సేన్, మదర్ తెరీసా. ఆ వ్యక్తికి సంబంధించిన అంశాలన్నీ కూడా మనం పరిశీలన చేసుకోవాలి. ఆ యొక్క సంస్థలకు సంబంధించిన అంశాలు చూసుకోవాలి, ఎబ్రివేషన్కి సంబంధించిన అంశాలు కూడా మనం పరిశీలన చేసుకోవాలి. ఈ సమయంలో ఆ వ్యక్తి యొక్క కాలం అంటే అతని యొక్క జీవన కాలం, ఒక చక్రవర్తి యొక్క జీవన కాలం, ఇట్లాగా మనం వాటిని చూసుకోవాల్సిన. ఎందుకంటే ఇది చివరి దశలో చదవటం మూలంగా ఆ యొక్క ప్రశ్న కనుక ఎగ్జామ్లో వస్తే మనం ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. ఎందుకంటే లాంగ్ ప్రిపరేషన్ గుర్తుపెట్టుకునే అంశాలు కాదు ఇవి. సబ్జెక్టులో సబ్జెక్ట్ అంశాలంటే గుర్తుంటాయి, కానీ ఒక చక్రవర్తి యొక్క జీవన కాలం లేదంటే అతని పరిపాలనా కాలం, అతను ఎప్పుడు పుట్టాడు, ఇలాంటివి ఏంటి మనం ఖచ్చితంగా లాంగ్ షార్ట్ టర్మ్లో చదివితే అది బాగా గుర్తుంటుంది. అలాగే కొన్ని యుద్ధాలు కానీ సంఘటనలు కానీ what ever it may, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవాలి. దాని యొక్క బ్యాక్గ్రౌండ్ జస్ట్ చెక్ చేసుకోవడం అనేటువంటిది ఈ దశలో మీరు ముఖ్యంగా దృష్టి పెట్టవలసినటువంటి అంశం. అంటే ఇట్లాగా ఈ చివరి దశలో డైరెక్ట్ బిట్లు తప్పు అవుతుంటాయి కాబట్టి డైరెక్ట్ బిట్లు ఏ పాయింట్ ఆఫ్ కోణంలో ఉంటాయంటే సంవత్సరాలు మనకు డైరెక్ట్ బిట్ అవుతుంది, వ్యక్తి పేరు, అతను రచించిన గ్రంథం కావచ్చు, అతనికి సంబంధించిన సంఘటనలు కావచ్చు, డైరెక్ట్ బిట్లు అవుతాయి. ఈ అలా కమిటీ రిపోర్ట్లు డైరెక్ట్ బిట్లు అవుతాయి. ఇంకా మనం చెప్పుకుంటూ పోతే తొలి చివర ఎవరైతే ఉంటారో ప్రతి అంశానికి మన చరిత్ర చదివేటప్పుడు కానీ ఇంకోటి చదివేటప్పుడు కానీ స్థాపకులు, చివరి వాళ్ళు, మొదటి వారు, ఇంపార్టెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా చివరి స్టేజ్లో చూసుకోవటం అనేటువంటిది చాలా అవసరం విద్యార్థులు. ఇట్లా మీరు ఈ యొక్క ఈ 2 రోజుల్లో అంటే చదవాలనుకున్న వాళ్ళు, నేనైతే ఒక వీడియోలో చెప్పేసా, బాగా చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే రెస్ట్ తీసుకోమని, కానీ అలా ఉండలేరు కదా, చాలామంది ఉండలేరు అలా. సో ఇక్కడ కూడా చదవాలనుకున్నప్పుడు అంతా చదవలేము మనం, కొంతైనా చదవాలి, లేకపోతే మనసు సాటిస్ఫై అవ్వదు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే నేను చెప్పినటువంటి ఈ కార్నర్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని చివరి దశలో చూసుకున్నట్లయితే మీకు ఒక లోపం ఉంటుంది కదా, మాకు డైరెక్ట్ బిట్లు పోతున్నాయి, సింపుల్ బిట్లు పోతున్నాయి, తెలిసిన బిట్టే పోతుంది, ఇవన్నీ ఇదే డైరెక్ట్ బిట్లు అనమాట. ఇవన్నీ ఈ కోణాలన్నీ కూడా direct bit, knowledge based bits అంటాం మనం. ఈ నాలెడ్జ్ బేస్డ్ బిట్స్ అన్నీ కూడా ఎప్పుడు, ఎక్కడ, ఏమిటి, ఎలా, ఈ పాయింట్ ఆఫ్ క్వశ్చన్సే కాబట్టి వాటిని మీరు ఈ స్టేజ్లో కనుక చదువుకున్నట్లయితే మీకు అది బాగా గుర్తుంటుంది. డైరెక్ట్ బిట్ అనేటువంటిది మిస్టేక్ చేయకుండా మీరు పెడతారు. ఓకేనా విద్యార్థులారా, నేను ఇచ్చిన వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.